గోవు పాదం పెట్టడం వల్ల ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవిగా భావించి మనము గోమాతని ఇంట్లోకి తీసుకుంటాం. అసలు ఈ ఆచారం ఎప్పటి నుంచి ఉంది? అసలు గోమాతని ఎందుకు ఇంట్లో ప్రదక్షిణలు చేయించాలంట?
ఇప్పుడు ఈ గోమాత యొక్క పూజ అనేది మహాభారతంలో మనకు బాగా చూపించారు.
ఆ!
పాండవులు ఇంద్రప్రస్థానాన్ని కట్టినప్పుడు లక్ష గోవులు తీసుకెళ్ళి పూజ చేస్తారు.
హ్మ్.
అంటే దానికి మనకు చెప్పింది ఏంటంటే, ఒక రాజ్యాన్ని స్థాపించినప్పుడే పూజకి గోమాత లేకుండా చేయకూడదు, పదం ప్రథమ పూజిత ఆమెకే చేయాలన్నారు.
హ్మ్. ఆ!
అంటే ఈ గోమాత పాదాలే మనకు వేదాలు. ఆమె ఎక్కడ పాదం పెడితే అక్కడ లక్ష్మీదేవి, ఆమె ఎక్కడ పాదం పెడితే అక్కడ అంతా పచ్చదనమే.
హ్మ్. హ్మ్.
గోమాతలో లేనిదంటూ ఏం లేదు, అన్నీ ఉన్నాయి ఆమె దగ్గర.
హ్మ్.
అందుకే గోప్రవేశం అప్పుడు కొత్త గృహం కాబట్టి ఆ ఇంట్లోకి ఏమన్నా దుష్టశక్తులు ఉన్నా ఏమున్నా ఆమె పాదం పెట్టంగానే అన్నీ వెళ్ళిపోతాయి, మనకంతా మంచి జరుగుతుందని గోమాతను తీసుకెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆమెను తీసుకెళ్ళి అక్కడ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత వారి వారి అదృష్టాన్ని బట్టి ఎల్లంగానే పంచకం పోస్తుంది, ఎల్లంగానే గోమయం వేస్తుంది.
హ్మ్.
అయితే చాలామంది నేను ఈ ఫ్లోరింగ్ ఇట్ట చేయించాను అట్ట చేయించాను అని చేదరించుకోకండి, చేదరించుకోకూడదమ్మా. కొంతమంది అయితే నేను చూస్తాను, పూజ అవ్వగానే మేము గోశాల పూజ చేస్తాం అమావాస్యకి పౌర్ణానికి. ఈ ఉన్న నాలుగైదు గోవుల్లో ఏదైతే గోమయం వేస్తున్నాయో ఆడికి వెళ్ళిపోయి చేయబట్టుకుంటారు ఈ మాత స్వాములు. నేను కూడా పడతాను, తల కొంచెం పంచుకోండి అంటాను. ఆమె ఇచ్చిన లక్ష్మీదేవి ఇచ్చిన వరం అది మనకు.
అంతే కదా స్వామి.
అది తీసుకెళ్ళి ఏం చేయాలి, ఒక గొబ్బెమ్మలాగా తయారు చేసి ఇంట్లో, ఇంటి ముందు కాదు పూజ గదిలో పెట్టుకోవాలి దాన్ని.
ఇంటి ముందు పెట్టు. హ్మ్. హ్మ్.
పూజల గదిలో పెట్టి దాని మీద అది ఎండిపోయేంత వరకు దీపం పెట్టాలి.
ఆహా!
ఒక మట్టి ప్రమిద తీసుకుని దాంట్లో నెయ్యి వేసి రెండు పూట్ల రెండు సుక్కలు నెయ్యి వేసి ఒక ఒత్తేసి వెలిగించి దండం పెట్టుకోవాలి.
హ్మ్.
అంటే గోమాతలు అంత గొప్పతనం ఉన్నాయి.
హ్మ్.
నీకు అప్పుడు దాకా ఇంట్లో లేని మనశ్శాంతి ఆ గోమయం ఎప్పుడైతే వస్తుందో నీకు మనశ్శాంతి వచ్చేస్తుంది. అదే పిడక, అదే మీరు అక్కడ పెట్టిన దీపం కింద పెట్టిన పిడకను తీసుకెళ్ళి అది ఎండిపోయిన తర్వాత ఒక మూకుళ్ళు వేసి సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకు ఉషోదయ టైంలో మీరు ఒక చుక్క నెయ్యి వేసి ఒక కర్పూరం వెళ్ళేసి దాన్ని వెలిగించండి.
హ్మ్. హ్మ్.
ఆ రాత్రి అంతా మీరు ఎంత ఆనందంగా నిద్రపోతారో చూడండి.
హ్మ్.
ఇంట్లో ఒక మూలన పెట్టేయండి దాన్ని తీసుకెళ్ళి, మీకు ఏ విధమైన దోమలు కానీ డిస్టర్బెన్స్లు కానీ రావు. మరి ఆ గోమాత పిడకలో అంత మహాత్మ్యం ఎక్కడుందో నాకు అసలు ఇప్పుడు అర్థం కాదు.
హ్మ్.
హోమాలు చేసేటప్పుడు అదే వాడాలి, కానీ వాడలేకపోతున్నారు.
కదా స్వామి. అవును, మీరు చెప్పినట్టు ఇంతకు ముందు మనం ఒక సూర్య భగవానుడికి పూజ చేసినా సరే గోపిడకల్ని తెచ్చుకొని ఆ దాని వల్ల వచ్చే పొగ వల్ల అనారోగ్య సమస్యలు పోతాయి అని చెప్పేసి పూజ చేస్తూ ఉండేవాళ్ళు. అందుకే కదా బయట పెట్టి గోవు పిడకలు తెచ్చుకొని చేసేవాళ్ళు, అనారోగ్య సమస్యలు పోతాయి. అంతే కదా స్వామి మీరు చెప్పింది?
నూటికి నూరు శాతం కరెక్ట్ అమ్మా.
ఆ, ఉమ్.
ఇప్పుడు మనం ఒకసారి ఇక్కడ మన మధ్యప్రదేశ్లో భోపాల్లో అది కెమికల్ ఏదో బరస్ట్ అయితే అప్పుడు ఏమైంది, అందరూ పోయినా ఒక ముసలోడు బతికాడు.
ఉమ్. ఉమ్. ఆ.
ఆ ముసలాయన ఎట్ట బతికాడు, ఆయనకి గోవులు ఉన్నాయి.
ఉమ్.
ఆ గోవు పిడకలు ఆయన పొగ పెట్టుకుంటున్నాడు రోజు.
ఆ.
ఈ పొగ ఎక్కడైతే పోకింది, ఎంత లెక్క అయితే వ్య- వెళ్ళిందో, వ్యాప్తి చెందిందో అక్కడ ఏ విధమైనటువంటి వైరస్ రాలేదు.
వ్యాపించిందో. ఆ! హ్మ్. ఆ!
అందుకే ఆ ముసలోడు ఒక్కడే బతికాడు.
<chuckles> హ్మ్.
ఇవాళ కూడా నేను చెప్తున్నా, మీకు కావాలంటే పిడకలు నేను ఇస్తా. గొబ్బెమ్మలు మనం సంక్రాంతి అప్పుడు మా ఇంట్లో స- గొబ్బెమ్మలు పెడతారు నెల రోజులు.
ఆ!
అవి ఇప్పుడు మేము వెలిగించుకుంటుంటాము, చాలామంది వెలిగిస్తారు.
ఆ!
మరి మా గోశాల దగ్గరికి వచ్చినా కూడా సాయంత్రం అవగానే మేము ఇన్ని పిడకలు, అంటే వంటలు ఉంటాయి కదా, అవి డబ్బాలు వేసి వెలిగిస్తాం.
హ్మ్. ఆ! హ్మ్.
మీరు అక్కడికి వచ్చినాక మీరు ఆక్సిజన్ చూడండి, మీరు ఇక్కడున్న ఆక్సిజన్ చూడండి,
హ్మ్. హ్మ్.
మన నోసులో తెలిసిపోద్ది. అక్కడ కూర్చున్నంత సేపు నోసు మనకు చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా అంటే చాలా.
హ్మ్. హ్మ్.
అయితే రోజు ఒక గంట సేపు మీరు కూర్చోగలగాలి, అంత టైం మీకు లేదు.
<sighs>
టైం స్పేర్ చేసుకోవాలి ప్రతి మనిషి.
హ్మ్.
నువ్వేం చేయొద్దు, జై గోవిందా జై గోమాత అని గోవిందా గోవిందా అంటే ఆడ కూర్చో చాలు.
<sighs>
లేదా రామా రామ అంటే కూర్చో, కృష్ణ కృష్ణ అంటే కూర్చో, అయ్యప్ప అంటే కూర్చో, మెలకుండా కూర్చో అంతే.
హ్మ్.
నేను అది పెడదాం అనుకుంటున్నాను, ఇది పెడదాం అనుకుంటున్నాను, నా చెయ్యి నాకిచ్చుకుందాం అనుకుంటున్నాను, ఆయన చెప్పారు ఈయన చెప్పారు, అవన్నీ చెప్పకూడదు, అవన్నీ చేయకూడదు, మన అవసరం లేదు.
ఆ! హ్మ్.
ఆ గోవు సేవకులు ఎవరో ఉంటారో వాళ్ళు చేస్తారు. అయితే గోసు గోమాతలు మన పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే, దానికి తిండి పెట్టేవాళ్ళ కన్నా, అంటే భోజనం పెట్టేవాళ్ళ కన్నా ఆకు తీసిన వాళ్ళకి ఎంత పుణ్యమో. మీ ఇంటికి భోజనానికి వచ్చాం, మీరు భోజనం పెట్టారు, ప్రసాద్ గారు వచ్చి ఆకు తీశాడు, పుణ్యం మీదా అయిందా?
అవును. <sighs> అంతే కదా! ఆకు తీసిన వాళ్ళదే పుణ్యం.
ప్రసాద్కే పుణ్యం.
ఆ!
అలాగే గోమాతకి నేను అమృతతుల్యమైన పచ్చిగడ్డి పెట్టచ్చు, వరిగడ్డి పెట్టచ్చు, చివుడు చిట్టు పెట్టచ్చు, తవుడు పెట్టచ్చు.
ఆ!
ఎవరైతే గోమయం తీసి శుభ్రం చేస్తారో వాళ్ళనే చూస్తుంటుంది ఇట్ట వంగి గోమాత.
అంతే. హ్మ్.
గోమాతలను నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను.
<chuckles> ఆ!
నేను అక్కడ కూర్చుని ఉంటాను, మీ బోటి వాళ్ళు వచ్చి చేటతో పేడ తీస్తుంటారు, మమ్మల్ని చూడదు మిమ్మల్ని చూస్తుంటుంది.
ఆ!
అంటే తన దగ్గర శుభ్రం చేసిన వాళ్ళని ఆమె ఇష్టపడుతుంది.
హ్మ్.
ఇది చాలామంది ప్రేక్షకులు, భక్త మహాశయులు, సోదర సోదరి వాళ్ళు గమనించరు.
హ్మ్.
గోశాల శుభ్రం చేయండి అయ్యా, మీకు పుణ్యం వస్తుంది చాలంట నేను.
హుహు.
కానీ మమ్మల్ని పెట్టమన్నారండి అంటారు, పెట్టి దానికి ప్రాణం మీద తీసుకొస్తారు.
ఆ!
వద్దయ్యా బాబు అని చెబుతాను నేను.
హ్మ్.
గోసేవ అంటే ఫస్ట్ దాని పేడ తీయటం, శుభ్రంగా ఊడ్చటం, దానికి మించిన సేవ ఇంకోటి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేత అంటే వాళ్ళు పెట్టుకుంటారు ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చింది.
హ్మ్.
కొన్నోళ్ళు బతికించరా? ఇప్పుడు బిడ్డల కన్నా తల్లి ఉంది, నాలుగేళ్లలో పాసి పని చేసానే జరగకపోతే అది తీసుకెళ్ళి బతికిచ్చుద్ది, గంజ గొంజ కాసిపోయి.
అవును.
అంటే గోమాతను కొనుక్కున్న వాళ్ళు, గోమాతను కొనుక్కొచ్చి సేవ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు కంపల్సరీ గోమాతను బతికిస్తారు.
హ్మ్.
మనం చేయాల్సిన పని ఇది.
హ్మ్.
పేడ కనపడి శుభ్రం చేద్దాం, అక్కడ డస్ట్ ఉంది ఊడిచేద్దాం, ఇది అలవాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. <chuckles> స్వామి ఇంతకు ముందు ఆహ్, గోమయంతో ఇల్లుని అలుక్కోవడం, లేదంటే ఇంటి చెట్లకి పిడకలు వేయడం, దీనివల్ల అనారోగ్య సమస్యలనేవి దగ్గరకొచ్చేవి కాదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల వల్ల ఏంటంటే అనారోగ్య కారణాలకి ఇదే కారణం అంటారా?
ఇప్పుడు నూటికి నూరు శాతం అమ్మ.
ఆ!
ఎందుకంటే పూర్వకాలం నా చిన్నతనంలో కూడా మా ఇంట్లో గోవు పేడతోనే అలికేవాళ్ళం.
హ్మ్.
అలికి నా ముగ్గులు వేసేవాళ్ళు. అంటే అలకటం అంటే ఇక్కడే కాదు, ఇల్లంతా అలికేవాళ్ళు, గోళ్ళ అక్కడ దాకా అలికేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేసి వాకిట్లో అలికేవాళ్ళు.
హ్మ్.
అంటే ఇప్పుడు మనకి ఒకప్పుడు ఈ కర్లా కలరా వ్యాధులు అవన్నీ వచ్చినప్పుడు ఈ పురుగుల వల్ల వస్తుంది, అది క్రిమికీటకాల వల్ల వస్తుంది.
హ్మ్.
అది రాకుండా ఉండాలంటే గోమాత గోమయం తలిగితే మనకి ఇబ్బంది లేదని చెప్పి అప్పుడు కంపల్సరీగా వారానికో పదిహేను రోజులకో నెలకు రెండు మూడు సార్లు మన పూర్వీకులంతా గోమాత పేడతోనే అలికేవాళ్ళు. ఆవు పేడ ఈ బరి పేడతో అలికేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
ఎంత దూరం అయినా గంపలు వేసుకొచ్చుకుని వాళ్ళ బతిలాడి అలికేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారు. ఇవాళ మనం ఏం చేస్తున్నాం? ఎక్కడో చెత్త చెత్త రంగులు తీసుకొస్తున్నాం. ఎవరు ఇండియా తయారు చేస్తుందో, చైనా తయారు చేస్తుందో, సింగపూర్ తయారు చేస్తుందో మనకు తెలియదు.
హ్మ్.
ఆ రంగులు తీసుకొచ్చి కెమికల్ ఇంట్లో వేస్తే, వాకిటి ముందు వేస్తే, నేను నా నా అనుభవంతో చెబుతున్నా.
హ్మ్.
ఇప్పుడు నేను అయ్యప్ప దీక్షలో ఉన్నాను, చెప్పులు లేకుండా నడుస్తా, నా పాదాల ద్వారా వెళ్తుంది అది.
హ్మ్.
నాకు అనారోగ్యానికి అదే కారణం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అదే గోవు పేడలో మీరు నుంచోండి, ఏ విధమైన అనా అనారోగ్యం రాదు. నేను గోశాలలో నుంచుంటాను, ఆ కాళ్ళు జుమ్మ లాగుతుంటే చక్కగా ఆ పేడ మీద నుంచున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే గోమయంలో అంత గొప్పతనం ఉంది, కానీ మనం ఎందుకు ఆచరించలేకపోతున్నాం అనేది నా ప్రశ్న.
హ్మ్. హ్మ్.
మన పెద్దలు చేసింది మనం ఏం చేయట్లేదు, తాత ముత్తాతలు చేశారు, తల్లిదండ్రులు చేశారు.
అంతే కదా స్వామి. హ్మ్.
ఇవాళ మనం ఎందుకు వదిలేసాం దాన్ని?
హ్మ్.
దాన్ని వదిలేయద్దు. ఎక్కడైనా సరే ఇంత పేడ తీసుకొచ్చి కొద్ది లెక్కైనా అలకండి, కొద్ది లెక్క నీళ్ళు చల్లి పని వాళ్ళతో చల్లించండి.
హ్మ్. హ్మ్. అసలు ఇంతకు ముందులా ఇంటి ముందు ఈ పేడ అలుక్కోవడం అనేదే లేకుండా అయిపోయింది కదా స్వామి. ఆహ్, దాంతో ముగ్గులు పెట్టడం ఇవన్నీ లేవు కదా!
మనం చేసుకున్నాం అది.
ఆ!
నేను ఇప్పుడు అదే చెప్పాను కదా, చిత్తూరు జిల్లా వెళ్ళండి, మన తెలుగు వాళ్ళు ఆ తమిళనాడు బార్డర్ అంతా మీకు నెల్లూరు దాటిన దగ్గర నుంచి నేను నడుచుకుంటూ వెళ్ళే కాబట్టి చూశాను.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఇల్లు గచ్చున్నా సరే, వాకిట్లో సిమెంట్ రోడ్డు ఉన్నా సరే కంపల్సరీ అక్కడ ఉన్న తల్లులు నీళ్లు పోసి గో గోవు పేడ కలిపి కొట్టి చీపురు తలికి ముగ్గేస్తారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
మన వాళ్ళే కొంతమంది చేయలేకపోతున్నారు ఈ రంగులకు అలవాటు పడిపోయి.
హ్మ్. హ్మ్.
కానీ రంగుల వల్ల మాత్రం మనకు మంచిది కాదు.
హ్మ్.
ఆల్రెడీ డాక్టర్లు చెప్తున్నారు, యూట్యూబ్లో కూడా చాలామంది దాని గురించి తెలిసిన వాళ్ళు ఈ హోలీలప్పుడు కూడా రంగులు రాసుకో రాసుకోకండి అయ్యా, మీరు న్యాచురల్ కంటే బీట్రూట్ క్యారెట్లు వాటితో రంగు తయారు చేసుకోండి అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
స్కిన్ ప్రాబ్లం వస్తుందని.
అవును. హ్మ్.
అలాగే మన పాదాలకు కూడా ప్రాబ్లం వస్తుంది ఆ రంగులు వాకిట్లు వేయటం వల్ల.
హ్మ్. హ్మ్.
అదే గోమయంతో చేసుకుని నీ ఆరోగ్యం ఎంత డెవలప్ అవుతుందో చూడు, ఎంత ఆనందంగా ఉంటావో చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయండి, చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్మ్.
మీరు రండి, ఇస్తాను నేను రోజుకు ఒక గంప పేడ ఇస్తాను ఫ్రీగా, నాకు డబ్బులు కూడా ఏం అవసరం లే.
<laughs> ఆ! <laughs>
అంటే మన హిందూ ధర్మం ప్రకారం హిందూ సమాజంలో సనాతన ధర్మంలో ఈ గోవు ఎంత పాత్ర పోషిస్తుందో అది మీరు ఉపయోగించుకుంటే నాకు నాకన్నా ఆనందించేవాడు ఎవరు ఉంటారండి.
హ్మ్.
నేను చాలా ఆనందిస్తాను.
హ్మ్. హ్మ్.
అనవసరంగా పారేస్తున్నాం, మేము నీళ్ళలో కలిపేస్తున్నాం, మీరు తీసుకెళ్ళి వాడుకోండి అని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.